చేశారా? అలా చూసి వెళ్ళిపోకుండా లైక్ ఇవ్వచ్చు కదా ప్లీజ్. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకో ముగ్గురికి రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ ఇవ్వండి, ఎవరు హైడ్లో ఉండకండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో నా లైవ్ని కామెంట్ చేయండి. ప్లీజ్ లైకే కదా అడుగుతున్నా, ఎవరు లైవ్కి రావట్లేదు. నేను పొడుపు కథలు అడుగుతాను, ఎవరైనా ఆన్సర్స్ చెప్తారా?
Incoming.
Hi అండి, ప్లీజ్ లైక్ ఇచ్చినందుకు thank you so much. First time మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఆ లైవ్ కట్ అయిపోలేదండి, ఫోన్ వచ్చిందనేసి నేనే కట్ చేశాను అలేఖ్య గారు. మళ్ళీ ఇప్పుడు కూడా ఫోన్ వస్తుంది. ఓకే అంటున్నారు సిస్టర్. ఒకసారి మళ్ళీ కట్ చేస్తాను, ఫోన్ వస్తుంది, లేదన్నా మ్యూట్లో పెట్టి మాట్లాడేస్తాను, ఆగండి. ఓకే అండి, ఫోన్ మాట్లాడేసాను. ఏం చేస్తున్నారు? ప్లీజ్ లైవ్కి రండి, ఎవరు హైడ్లో ఉండకండి. లైవ్కి రండి, కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. హైలో ఉంటే ఏమొస్తుంది, లైక్ చేయొచ్చు కదా. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా లైవ్ ఇంకో ముగ్గురికి రీచ్ అవుతుంది. ప్లీజ్ ఒక లైక్ వల్ల నా లైవ్ ఇంకో ముగ్గురికి రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ ఇవ్వండి. రెండు నిమిషాలు అవుతుంది, ఎవరు రాలేదు. దేవుడా.
ప్లీజ్ అండి, ఎవరు హైడ్లో ఉండకండి. హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు? లైక్ ఇవ్వండి ప్లీజ్. ఎవరు హైడ్లో ఉండకండి. హైడ్లో ఉంటే ఏమొస్తుంది ప్లీజ్. అదేంటి లైక్ ఇవ్వమంటే వెళ్ళిపోతున్నారు? పోనీ లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా. లైక్ ఇవ్వండి, వెళ్ళిపోకండి ఎలాగా ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. ప్లీజ్ లైక్ ఇవ్వండి. ప్లీజ్ అండి, హైడ్లో ఉండకండి. మీరు హైడ్లో ఉంచిన లైవ్ చూస్తున్నారని నాకు తెలుస్తుంది. ప్లీజ్ లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్లీజ్ అండి, లైక్ ఇవ్వండి. హైలో ఉండకండి. హైలో ఉంటే ఏమొస్తుంది? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా ఛానల్ని, సపోర్ట్ చేయండి. మీరు కాకపోతే ఇంకా ఎవరు సపోర్ట్ చేస్తారు ఛానల్కి? Please subscribe.
హాయ్ అండి, ఏం చేస్తున్నారు? హాయ్ హాయ్. హైలో ఉండకండి, కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరేమైనా నా గురించి తెలుసుకోవాలనుకుంటే రీసెంట్ షార్ట్ వీడియో కింద కామెంట్ చేయండి, నేను లాంగ్ వీడియోలో చెప్తా. లేదంటే ఇప్పుడు కామెంట్ చేస్తే ఇప్పుడు లైవ్లో కూడా చెప్తాను.